యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం అన్నమయ్య కీర్తనలు స్వరచన పుస్తకంలో ఉండే మీ అందరికీ ఎంతో ఇష్టమైన కీర్తన కొండలలో నెలకొన్న అనే కీర్తన స్వరాలు ప్రారంభంలో నేర్చుకోవాలంటే ఎలా నేర్చుకోవాలి అనేది మీకు ఇక్కడ ఈ వీడియోలో వివరిస్తాను. ముందు గాత్రంతో మీకు వివరించి తర్వాత కీబోర్డ్ మీద ప్లే చేసి చూపిస్తాను. హిందువుల రాగం ఒకటో స్థితిలో నేర్పిస్తాను అన్నమాట. సగ మదని స సనిద మగ స కొండలలో నెలకొన్న గమ మామ గమగాస కోనేటి నిసనిదని రాయుడు వాడు స సమ మామ. పైన డాష్ ఉంటే అర్థం ఏంటి? గా నల్లమెట్టు అని అర్థం అనమాట. ఎక్కడైనా డాష్ ఉంటే నల్లమెట్లు తీసుకుంటారు. కొండలంత మగమనిదని వరములు నిసస గూపేడు సగసని నిసనిద వాడు దని సగసనిద మగస. తర్వాత బీజం అంటే మధ్యలో వచ్చే మ్యూజిక్ అనమాట. మా మమ మా మమ మా మమ సాగ దా the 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 మాద నీ ని ని దాని సా స స నీ స గా గ గ గా గ గ గా గ గ స మ గ మ స నిగ సగ ని దశ ని స ద స ని ద మణి దని మా గద మద గ సమ గ మ స ని స గ స ని స గ మ ద. ఇక్కడ చూసారా, గా గ గ గా గ గ గా గ గ అనేటప్పుడు పైన చుక్క ఉంది, డాష్ కూడా ఉందన్నమాట, అడ్డగీత. అంటే ఇది అర్థం ఏంటి? తారాస్థాయిలో గా గా వన్ వాయించాలి. ఈ డాష్ చుక్క నుండి తారాస్థాయిలో గా, ఓన్లీ ఇక్కడ చూస్తే గా డాష్ మాత్రం ఉంది, అంటే మధ్యమ స్థాయిలో గా నల్లమట్టి తీసుకుంటారు. అలాగే ఇక్కడికి వస్తే ఇక్కడ చూడండి, నిస్సా నిదని ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చూడండి, నీ పైన డాష్ ఉంది, కింద చుక్క ఉంది, అంటే మంద్ర స్థాయిలో నీ అనమాట ఇది. ఇలాగా మీరు గుర్తుల ఆధారంగా మీరు నేర్చుకోవడం చాలా అనుకూలంగా ఉంటుందని తయారు చేయడం జరిగింది. బీజం అయిపోయిన తర్వాత చరణము. కుమ్మరదాసుడైన మద దాసనీద కురువరతి నంబి నీ సనిద మాద మగ ఇమ్మన్న వరములెల్ల గమ మామ గద మగస ఇచ్చినవాడు నిసనిద నిసాదమ.
ఈ నీళ్ళు కూడా కింద చుక్కలు ఉన్నాయి, పైన డాష్లు ఉంటాయి, మంద్ర స్థాయిలో నీ అని అర్థం అన్నమాట. దుమ్ములు చేసిన ఎట్టి గమదని సాస సాస తొండమాంచె కురవర్తి నిససాస్త నిగసనిదాని రమ్మన్న చోటికి వచ్చి సమగ సస నిగసనిదని నమ్మినవాడు సగసని నిసనిదని సగసనిద మగస మళ్ళీ కొండలలో నెలకొన్న అంటూ గమదని సనిద మగస. చివరి స్వరాలు మీరు పాడాలనుకుంటే రెండు చరణాలు అయిన తర్వాత కంచిలోన నుండ అనే చరణం కూడా అయిపోయిన తర్వాత పల్లవి అయిన తర్వాత ఈ స్వరాలు పాడవలసి ఉంటుందన్నమాట. అవి మీరు నేర్చుకోవాలని కోరిక కలిగినట్టయితే ఇవి నేర్చుకోవాలి. గమదని సనిద మగస కొండలలో నెలకొన్న సనిదని ససని దద మదని దద మమ గమ దద మమ గగ సగ మమ గగ సస నిసగ సమగద మనిద సనిద మగస కొండలలో నెలకొన్న మామ గగ మామ దద మామ గగ మా దద మా గగ మ దద మ గమ ద మ గ మ గ స ని స గ మ ద ని స గ మ ద ని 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 దద ని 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 మద ని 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 దని స స స స దని స గ మ గ స ని దని స ని ద ని ద మ ద ని స మగ స ని ద గ స ని ద మ ని ద మ గ స. చివరిలో అంతా అయిపోయిన తర్వాత ఈ స్వరాలన్నీ పాడేసిన తర్వాత పల్లవి పూర్తిగా పాడాలి. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు కొండలంత వరములు గూపేడు వాడు కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఓ ఈ ఓ అనే దాని స్వరాలు అయితే ఇందులో ఇవ్వలేదు. కానీ మీరేంటి ఈ పాట అంతా బాగా సాధన చేసినందువలన ఎక్కువ సాధన ద్వారా మనోధర్మ సంగీతంతో ఆ స్వరాలు కూడా మీరు సొంతంగా చేసుకునే స్థాయికి మీరు చేరుకుంటారన్నమాట. అందుకు మీరు అది గమనించాలి. ప్రారంభంలో మీరు ఈ కీర్తన ఎలా మనం నేర్చుకోవాలి అనే దానికి ఈ స్వరాలు ఇవ్వడం జరిగింది, అది మీరు గమనించగలరు. ఎందుకంటే ఇదే కీర్తనని ఆ సంగీత విద్వాంసులు అయితే ఓలా పాడతారు, భజనలో గాయకులు ఇంకోలా పాడతారు. అందుకని రకరకాల విద్యార్థులు రకరకాల అభిరుచులతో ఉంటారు కాబట్టి వారి యొక్క స్థాయికి తగ్గట్టుగా ఈ స్వరాల్ని నేను తయారు చేయడం జరిగిందని మీరు గమనించగలరు. ఇప్పుడు మనం కీబోర్డ్ మీద చెప్పుకుందాము. అయితే చెప్పుకునే ముందు మీరు కొత్తగా సంగీతం నేర్చుకోవాలనుకుంటే కీబోర్డ్, హార్మోనియం, రాగ సంచారం, గమకాలు, అలాగే తాళభజన పాటలు, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, భక్తి శ్లోకాల పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఈ 5 పుస్తకాలు కూడా ఈరోజు ఒక అభిమాని ఆర్డర్ పెట్టారు. నేను 5 పుస్తకాలు ఇండియాలో పోస్టల్ ద్వారా పంపించడానికి 2300 అవుతుందంటే ఆయన 2500 పంపించారన్నమాట. ఆయన పేరు ఎం లక్ష్మీకాంతమ్మ గారు. ఈయన ఆదిలాబాద్ జిల్లా. చాలా అభిమానంతో 200 రూపాయలు ఎక్స్ట్రా పంపిస్తే 2500 పంపించి, గురువుగారు మీరు చేసే సేవకి ఎంత ఇచ్చినా తక్కువేను, మా సంతోషంతో మీకు పంపిస్తున్నాం, మాకు ఆ పుస్తకాలు పంపించండి, మీ స్వరాలు మాకు చాలా బాగా అర్థమవుతున్నాయి, మేము బాగా నేర్చుకుంటామని చెప్పి ఆయన అభిమానాన్ని వ్యక్తం చేశారు. అలాగే హేమాచలం గారు, ఆయన ఒరిస్సా నుండి, గణపాటి జిల్లా నుండి అన్నమయ్య కీర్తన బుక్, ఈ బుక్ ఆర్డర్ పెట్టారు. అలాగే ప్రేమ భాస్కర్ గారు, ఈయన తిరుపతిలో ఉంటారు. ఈయన ప్రతి వారం కూడా అఖండనామ సంకీర్తనలో హార్మోనియం వాయిస్తారు. అందుకు కారణం మీరే గురుగారు. మీ ద్వారా మీరు పంపించిన పుస్తకాలు, మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ఈ హార్మోనియం నేర్చుకుని అక్కడ ఆ తిరుపతిలో అఖండనామ సంకీర్తన నేను హార్మోనియం వాయిస్తున్నానని చెప్పి, మీరు ఎప్పుడు తిరుపతి వచ్చినా నన్ను కలవకుండా వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అతని అభిమానాన్ని వ్యక్తం చేస్తే చాలా సంతోషం. తిరుపతిలోనే నా అభిమానులు ఉండడం, అఖండ నామ సంకీర్తన నా శిష్యులు వాయించడం నాకు ఎంత ఆనందం అండి. అది నిజంగా వెంకటేశ్వర స్వామి వారు నాకు ప్రసాదించిన అన్నమయ్య వెంకటేశ్వర స్వామి గారు నాకు నా పైన అమూల్యమైన ఆశీస్సులతో నాకు ఇటువంటి శిష్యుల్ని, ఇంత అభిమానంతో ఉండే శిష్యుల్ని ఈ యూట్యూబ్ ద్వారా, ఆన్లైన్ ద్వారా నాకు అందజేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఆ స్వామివారి పాదపద్మాలకి ఆ శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటూ మీకు ఈరోజు ఈ కీర్తన మీకు కీబోర్డు మీద నేర్పిస్తానండి. ఎందుకంటే ఈ సంగీతం నేర్చుకోవడానికి నేను కూడా ఎంతో శ్రమ పడవలసి వచ్చింది. అంత శ్రమ నా యూట్యూబ్ అభిమానులు పడకూడదు, చాలా సులువుగా ఇంట్లోనే కూర్చొని నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ గుర్తులు ఇవన్నీ కూడా కర్ణాటక సంగీతంలో గుర్తులు ఇలా ఉండవండి. ఈ డాష్లు చుక్కలు ఉంటాయి కానీ ఈ డాష్లు ఇవన్నీ ఉండవు. నేను ఎందుకు ఇచ్చానంటే మీరు చాలా సులువుగా నల్ల మెట్లు తెల్ల మెట్లు తేడాగా చాలా సులువుగా అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో చేతి రాత అయితే ఇలాగ నల్ల మెట్లు తెలుసుకోవడానికి ఇలా స్టార్లు పెట్టాను. స్టార్ ఉంటే నల్ల మెట్టు అని అర్థం అనమాట. ఈ అన్నమయ్య కీర్తన అంటే ఒక అభిమాని, ఆయన కాలేజీ లెక్చరర్, ఆయనకి కీబోర్డు వాయించవచ్చు, టైపింగ్ వచ్చు. కాబట్టి ఆయన కష్టపడి ఈ బుక్ను టైప్ చేసేయడం జరిగింది. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, విశాఖపట్నం వాస్తవ్య లెక్చరర్ గారు, ఆయనకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అన్నమయ్య కీర్తన బుక్లో ఈ డాష్లు కనిపిస్తాయి. చేతిరాత ఉండే అన్ని పుస్తకాల్లో కూడా ఈ స్టార్లు నల్లమెట్లకి తెలుసుకోవడానికి నేను ఈ చేతి రాత ద్వారా చూసారా, ఈ స్టార్లు పెట్టడం జరిగింది. ఈ స్టార్లు ఉంటే నల్ల మెట్లు అర్థం అనమాట. ఇంత సులువుగా ఎందుకు ఇచ్చాను? నా వద్ద నేర్చుకున్న అభిమానులందరూ కూడా retired IAS officers, IPS officers, retired DOs, అలాగే ఎంఈఓస్, కాలేజీ లెక్చరర్లు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, అలాగే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రం నుంచి కనీసం 5వ తరగతి చదువుకున్న సామాన్య రైతులు, వీళ్ళందరూ వారి యొక్క వృత్తులు ఎప్పుడు బిజీగా ఉంటారు. వాళ్ళకి శుద్ధ రిషభము, చతుశ్రుత రిషభము, సాధారణ గాంధారం అవన్నీ నేర్చుకుని సంగీతం నేర్చుకోవాలంటే అంత సమయం ఉండదు. ఈ గుర్తుల ద్వారా చాలా సులువుగా నేర్చుకుంటున్నారు. ఒక్కొక్కరు 50,000, 1,00,000 రూపాయలు విలువ చేసే కీబోర్డు కొనుక్కుంటున్నారు. మరి ఎలా వాయిస్తారు, అవి ఎవరు చెప్తారు? అందుకు అటువంటి వారు అందరూ కూడా చాలా సంతోషంగా ఈ పుస్తకాల ద్వారా, యూట్యూబ్ ద్వారా నేర్చుకోవడం నాకు అది సాక్షాత్ వెంకటేశ్వర స్వామి నాకు ప్రసాదించిన భాగ్యంగా నేను భావిస్తూ అన్నమయ్య వారి తాలూకు ఆశీస్సులతో మీకు ఈ స్వరాలు నేను వివరిస్తున్నాను. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు మనం సగమదని సా సని ద మగ స షడ్జము సాధారణ గాంధారం గావన్ను, అలాగే శుద్ధ మధ్యం స గ మ ద శుద్ధ దైతము దావన్ను స గావన్ను మావన్ను స గ మ ద దావన్ను నీవన్ను కైశిక నిషాదం హెచ్ షడ్జము స ని ద మ గ స. తర్వాత ఇప్పుడు మొట్టమొదటిగా గమ మ గమ గ స గమ మ గమ గ స ని స ని ద ని స స మ మ మ గ మ ని ద ని ని స స స స గ స ని ని స ని the the ని స గ స ని ద మ గ స. ఈ విధంగా నెమ్మదిగా సాధన చేయాలండి. బీజం మా మమ మా మమ మా మమ స గ the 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 మా ద ని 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 ద ని స స స ని స గ గ గ గ గ గ గ గ గ స మ గ మ స ని గ స గ ని ద స ని స ద స ని ద మ ని ద ని మ గ ద మ ద గ స మ గ మ స ని స గ స ని స గ మ ద. బీజం చరణము మద the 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 స ని ద నీ స ని ద మా ద మ గ గ మ మ మ గ ద మ గ స ని స ని ద ని స ద మ గ మ ద ని స స స స స ని స స స ని గ స ని ద ని స మ గ స స ని గ స ని ద ని స గ స గ స ని ద ద ని స గ స ని ద మ గ స అంటూ కొండలలో నెలకొన్న గమ మ గమ గ స అని వాయిస్తారు. వాయించి తర్వాత ఈ రెండో చరణం అయిన తర్వాత పల్లవి అయిన తర్వాత ఈ స్వరాలు గమదని సని ద మగ స గమ మామ గమ గ స రెండో స్వరం సని దని స స ని ని the the మద ని ని the the మమ గమ the the మమ గ గ స గ మమ గ గ స స ని స గ స మ గ ద మ ని ద స ని ద మ గ స గమ మామ గమ గ స. మూడోది మామ గగ మామ దద మామ గగ మ దద మ గగ మ దద మ గమ ద మ గమ గ స ని స గ మ ద ని స గ మ ద ని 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 the the ని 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 మద ని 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 ద ని స స స స ద ని స గ మ గ స ని ద ని స ని ద ని ద మ ద ని స మ గ స ని ద గ స ని ద మ ని ద మ గ స గ మ మ మ గ మ గ స ని స ని ద ని స స మ మ మ మ గ మ ని ద ని ని స స స స గ స ని ని స ని ద ద ని స గ స ని ద మ గ స. ఈ విధంగా మీరు స్లోగా సాధన చేసిన తర్వాత బాగా వాద్యం వచ్చిన తర్వాత కొంచెం స్పీడ్ పెంచుతారు. గమ మ మ గ మ గ స ని స ని ద ని స స మ మ మ మ గ మ ని ద ని ని స స స స గ స ని ని స ని the the ని స గ స ని ద మ గ స గ మ మ మ గ మ గ స ని స ని ద ని స స మ మ మ బీజం మా మ మ మ మ మ మ మ మ స గ the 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 మ ద ని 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 ద ని స స స ని స గ గ గ గ గ గ గ గ గ స మ మ గ స ని ద స గ ని ద స ని స ద స ని ద మ ని ద ని మ గ ద మ ద గ స మ గ మ స ని స గ స ని స గ మ ద. చరణం మ the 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 స ని ద ని స ని ద మ ద మ గ గ మ మ మ గ ద మ గ స ని స ని ద ని స ద మ గ మ ద ని స స స స స ని స స స ని గ స ని ద ని స మ గ స స ని గ స ని ద ని స గ స గ స ని the the ని స గ స ని ద మ గ స గ మ మ మ గ మ గ స గ మ ద ని స ని ద మ గ స గ మ మ మ గ మ గ స స ని ద ని స స ని ని the the మ ద ని ని the the మ మ గ మ the the మ మ గ స గ మ మ గ గ స స ని స గ స మ గ ద మ ని ద స ని ద మ గ స గ మ మ మ గ మ గ స మ మ గ గ మ మ the the మ మ గ గ మ the the మ గ గ మ the the మ గ మ ద మ గ మ గ స గ మ ద ని స గ మ ద ని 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 the the ని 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 మద ని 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 ద ని స స స ద ని స మ ద ని స గ మ గ స ని ద ని స ని ద ని ద మ ద ని స మ గ స ని ద గ స ని ద మ ని ద మ గ స గ మ మ మ గ మ గ స. మూడోది మళ్ళీ చెప్తాను. మామ గగ మామ దద మామ గగ మ దద మ గగ మ దద మ గ మ ద మ గ మ గ స ని స గ మ ద ని స గ మ ద ని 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 the the ని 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 మద ని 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 ద ని స స స ద ని స గ మ గ స ని ద ని స ని ద ని ద మ ద ని స మ గ స ని ద గ స ని ద మ ని ద మ గ స గ మ మ మ గ మ గ స ని స ని ద ని స స మ మ మ మ గ మ ని ద ని ని స స స స గ స ని ని స ని the the ని స గ స ని ద మ గ స గ మ మ మ గ మ గ స ని స ని ద ని స స మ మ మ. ఈ విధంగా కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గూపేడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు.